నమస్తే, నేను ఆదిత్య. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించినటువంటి మూవీ దేవరా. ఈ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ని హైదరాబాద్ హోటల్ నోవాటెల్లో చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. మరి ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయింది. మరి దాని వెనకాల చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్లాన్డ్ ప్రకారం క్యాన్సిల్ చేశారని ఒక అంశం అయితే, లేదు అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల క్యాన్సిల్ అవ్వటం మరో అంశం అంటూ తెలుస్తుంది. మరి ఈ అంశం గురించి కాస్త క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. సార్ని అడిగి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఎన్టీఆర్ దేవరాకి సంబంధించినటువంటి ఈవెంట్ నోవాటెల్లో క్యాన్సిల్ వెనకాల చాలా రీజన్సే వినిపిస్తున్నాయి. ప్లాన్డ్ అని, అన్ప్లాన్డ్ అని, సెక్యూరిటీ ప్రాబ్లం అని బిహైండ్ చాలా రీజన్స్ వినిపిస్తున్నాయి. అసలు వాస్తవానికి నిజ నిజాలు ఏంటో మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
సి కంప్లీట్ క్రోనలాజికల్ ఆర్డర్లో వద్దాము. దేవరకి ఫస్ట్ నుంచి కూడా వివాదాలు తప్పట్ల. స్టార్టింగ్ ఏమో లుక్స్ లీక్, ఆ తర్వాత ఏమో ఆ పిల్ల ఆ మరాఠీ అమ్మాయిని పెట్టి పాపం తెలియక చేసిందిలే, నేను ఇందులో ఉన్నాను అని చెప్పుకుంది మరాఠీ ఆవిడ. మరి ఆవిడని ఉంచారో తీసారో తెలియదు. ఆ తర్వాత అందరి లుక్స్ అవి ఇవి లీక్ అవుతా లీక్ అవుతా లీక్ అవుతా వస్తున్నాయి. డబ్బింగ్ చెప్పేవాళ్ళు నేను దేవరకి చెప్తున్నాను అని ఇట్లా. నెక్స్ట్ సరే ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేస్తున్నాము, మీరు కొంచెం సైలెంట్గా ఉండండి అనే టైంలో ఆ ఫస్ట్ సింగిల్లో మొత్తం అనిరుద్ధ్ కనబడ్డాడు, నేనే దేవరా అని. ఒరే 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 నువ్వేంట్రా బాబు ఇలా వచ్చావు, మ్యూజిక్ ఇస్తే ఇచ్చావు కానీ నువ్వు దేవరా అంటావేంటి, అటు వెళ్ళి ఎన్టీఆర్ గారిని చూపించు అంటే ఎన్టీఆర్ గారు అలా వచ్చి అలా వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ హట్టు, ఇలా కాదు అసలు నాకు దేవర ఏంటో కావాలి, అది కావాలి ఇది కావాలి అంటే ఒక లుక్ రిలీజ్ అయింది. అది పెద్ద దేవరనా చిన్న దేవరనా అర్థం కాలే, వీళ్ళు ఇద్దరు దేవరలు అని చెప్పారు. మళ్ళీ కన్ఫ్యూజన్. సరే ఎన్టీఆర్ గారిది సాంగ్ వస్తుంది, డ్యూయట్ సాంగ్, ఈసారి అదిరిపోద్ది అని చెప్పారు. అదిరిపోద్ది అని చెప్పిన తర్వాత ఫస్ట్ ఆ సాంగ్ ఏమో ఆ పిల్ల శ్రీలంక పాట కాపీ అందరూ అన్నారు. పోనీ అట్లీస్ట్ ఎన్టీఆర్నైనా చూసి హీరోయిన్ అని చూసి సంబరపడదామా అనుకుంటే ఎన్టీఆర్ గారేమో అక్కడ ఏ సాంగ్లో ఎనర్జీగా ఉండేంతలో ఇందులో చాలా సైలెంట్గా ఇలా ఉన్నాడు. వీళ్ళకి నచ్చల. సరే నెక్స్ట్ ఎన్టీఆర్ సాంగ్ రిలీజ్ అవుతుంది, దీంట్లో ఎన్టీఆర్ గారు డ్యాన్స్ ఎక్స్ప్రెషన్స్ ఇరక తీస్తాడంట అని తెలిసింది. పాట రిలీజ్ అయ్యేలోపు అది లీక్ అయి చచ్చింది. ఎలాగో లీక్ అయింది కదా అని చెప్పి చచ్చినట్టు రిలీజ్ చేశారు. అదొక తంట. ఆయుధ పూజ పాట రిలీజ్ చేస్తాం, ఆయుధ పూజ పాట రిలీజ్ చేస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసి లేదు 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 చెయ్యట్లేదు అన్నారు. అదొకటి. ఎటకెలకే ప్రీ రిలీజ్ ఈవెంట్ వస్తుంది కదా, అన్నీ అక్కడే సమాధానం చెప్పేస్తాం, మీరందరూ వేచి చూడండి అని చెప్తే ప్రీ రిలీజ్ ఈవెంట్ కాస్త వచ్చింది. ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏమైంది, క్యాన్సిల్ అయిపోయింది. అరే ఎందుకు ఇన్ని ఇంత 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 అవాంతరాలు ఎదురవుతున్నాయి, what the wrong. సరే ఈవెంట్ ఎందుకు ఇలా అయిందో చూద్దాం. ఇచ్చింది ఎవరికి? శ్రేయాస్ మీడియాస్కి. Shreyas Media ఇప్పటివరకు అన్ని ఈవెంట్స్ మహా మహా ఈవెంట్లను హ్యాండిల్ చేసింది, చిల్లా చితక ఈవెంట్లు కూడా బాగానే హ్యాండిల్ చేసింది. హెచ్ఐసిసి హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో దీన్ని వేదిక ఓపెన్ చేశారు. అక్కడ దాని హాల్ కెపాసిటీ వచ్చేసి ఐదు వేలు ఐదు వేల మంది హాల్ కెపాసిటీ. సరే, ఆనందం తట్టుకోలేక ఈవెంట్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అక్కడ ఏమైంది, స్టేజ్ పెట్టాలి. అది ఫైవ్ స్టార్ హోటల్, ఒకటి రెండు సార్లు గుర్తుపెట్టుకో. అది నార్మల్ ఫంక్షన్ హాల్ అనుకో, నీకు నచ్చినట్టు అరేంజ్మెంట్లు చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కుర్చీలు ఎన్నన్ని ఇలా ఇరికిచ్చి ఇలా కూర్చోపెట్టచ్చు. ఫైవ్ స్టార్ హోటల్స్ కాబట్టి, ఆ ఫైవ్ స్టార్ రేంజ్ కన్వెన్షన్ కాబట్టి దానికంటూ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అక్కడెక్కడో వేదిక ఉంటే తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ తర్వాత ఈ మెయిన్ దానికి సంబంధించిన వాళ్ళు కూర్చునేది ఉంటుంది. దాని తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది. తర్వాత ఇంకే రేంజ్ కేటగిరీ జనాలు ఉంటారు. దాని తర్వాత ఈ చిత్రీకరించే వాళ్ళందరూ వస్తారు కదా, మనోళ్ళు మీడియా వాళ్ళు, వీళ్ళకంటూ ఒక స్పెసిఫిక్ స్పేస్ ఉంటుంది. వాళ్ళు ప్లగ్గులు గిగ్గులని సరంజామా సరిగ్గా సెట్ చేసుకోవడానికి, వాళ్ళ బ్యాగులు గిగ్గులన్నీ పెట్టుకోవడానికి, వాళ్ళ స్టాండ్లన్నీ విడమర్చి పెట్టుకోవడానికి ఓ సరిపడా స్పేస్. దాని తర్వాత నెక్స్ట్ కేటగిరీలో వీడు విఐపియా, వివివి విఐపియా, విఐపి మాత్రమేనా, అసలు వీ లేకుండా ఓన్లీ ఐపీయా, ఎంఐపి, ఈపీ, ఆపి అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయి. ఆ కేటగిరీలో వీళ్ళందరూ వచ్చి చక్కటి గబ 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 అటెండెన్స్ ఇవ్వాలి. అక్కడికి వచ్చి నేను వచ్చాను నేను వచ్చాను అని. ఇప్పుడు నేను వచ్చాను ఈవెంట్కి అనేది ఎంత ముఖ్యమో, నేను ముందు వచ్చాను అనేది ఫ్యాన్స్కి ఇంకా ముఖ్యం. వీళ్ళు ఏం చేశారు, ఈవెంట్ యాక్చువల్గా సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్, సిక్స్కి స్టార్ట్ అవుద్దని తెలిస్తే నాలుగు గంటలకే వచ్చేసారు. ఆరు గంటల నుంచి వీళ్ళు ఏదో గణపతి నామని చెప్పేసి నిదానంగా ఆ డ్యాన్సులు ఈ డ్యాన్సులు దేవర డ్యాన్సులు లేకపోతే ఇంకేమైనా ఎన్టీఆర్ డ్యాన్సులు వేసుకుంటా వచ్చి స్లోగా దేవరలో వీళ్ళు ఇప్పుడు రిలీజ్ చేసినట్టు ఆ పాట ఈ పాట ఈ పాట వేసుకుంటూ ఒకనొక టైంలో చీఫ్ గెస్ట్లు వస్తారు ఎనిమిది గంటలకి. తర్వాత ఫుల్ ఓ అని చెప్పి హీరో హీరోయిన్లు వస్తారు. కాసేపటికి ఒకరితో ఒకరొకరు మాట్లాడుతూ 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 దేవుడి గురించి చెప్తా ట్రైలర్ లాంచ్ అయిన తర్వాత మరికొంతమంది మాట్లాడి హీరో మాట్లాడతాడు, అక్కడికి ఎండ్. ఇది ప్రాసెస్ అంతా బాగా అవ్వాలి వీళ్ళ కోరిక మేరకు. నీకు కెపాసిటీ ఇచ్చింది ఎంత, ఐదు వేలు హాల్ యాక్చువల్గా చెప్పాలంటే, అంటే restrict with with restrictions. Floating crowd కాదు నీది, ఫిక్స్డ్ క్రౌడ్. ఫ్లోటింగ్ క్రౌడ్ అయినా పర్వాలేదు, నీకు నేను పదిహేను వేలకి ఇస్తా, కాకపోతే నీకు టైంకి మూడు వేల మందే ఉంటారు అక్కడ. ఆడ ఒకడు పోతా ఉంటాడు, ఒకడు వస్తూ ఉంటాడు, ఒకడు పోతూ ఉంటాడు, ఒకడు వస్తూ ఉంటాడు, ఫంక్షన్కి వచ్చిపోయినట్టు. పార్కింగ్ కూడా ఫ్లోటింగ్ పార్కింగ్ పార్కింగ్ ఇస్తా, పోతూ ఉంటారు వస్తూ ఉంటారు. నీకు ఫిక్స్డ్ పార్కింగ్ ఫిక్స్డ్ సీటింగ్ కావాలంటే నేను ఎంత చెప్తే అంతే చెప్పుకోవాలి, అంతే. నువ్వు నీకు నచ్చినట్టు ఎంతమంది వస్తారు అంతమంది వస్తే ఇక్కడ కుదరదు.
అవును.
నీ ఈవెంట్ అయినప్పటికీ మాకు కుదరదు, మా రూల్స్ ఒప్పుకోము, మేము ఎంతమందికి చెప్తే మేము అన్ని లెక్కలే వేసుకోవాలి. ఇప్పుడు అదే ఫర్ ఎగ్జాంపుల్ పెయిడ్ ఈవెంట్ అనుకో, నువ్వు ఎన్ని టికెట్లు అమ్ముకుంటావో మాకు చెప్పండి, దానికి సరిగట్టు మేము కూడా ఏదో చేసుకుంటాం. ఫ్రీ ఈవెంట్ అనుకోండి, ఎంతమంది వస్తారో చెప్పండి, దానికి తగ్గ అరేంజ్మెంట్లు మేము చేసుకుంటాం. ఇవి ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ లెక్కలు వాళ్ళకుంటే ఓ నలభై యాభై పేజీలు ఇవి ఉంటాయి అన్నీ. మనం ముప్పై సంతకాలు పెట్టి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ముప్పై సంతకాలు పెట్టి మనకి ఇస్తారు. అప్పుడు ఈవెంట్ ఇది. ఓవరాల్గా ఇప్పుడు నాలుగు గంటలకే అయిన తర్వాత ఇప్పుడు నీ కెపాసిటీ ఎంత అన్నావు? హాల్ కెపాసిటీ ఐదు వేలు. ఐదు వేలు నిండితే, కానీ నువ్వు విడమర్చి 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 పెడితే మూడు వేలు నాలుగు వేలే. నాలుగు గంటలకే నాలుగు వేల మంది వచ్చేసారు. తర్వాత ఏం చేస్తావు? ఐదు గంటలకి ఎనిమిది వేల మంది ఇక్కడ నుంచి అక్కడ దాకా వెయిటింగ్ ఉన్నారు. గేటు దగ్గర ఉన్నోడికి ఏం చెప్పావు? ఎవడొచ్చినా లోపలికి పంపకండి. సరే సార్ పంపం, కానీ ఇది చూపిస్తారు, ఇది చూపిస్తే పంపండి. ఓకే సార్ పంపిస్తాం. అది ఎంతమంది చూపించారు? పదిహేను వేల మంది చూపించారు. వీడు పదిహేను వేల మందిని లోపల తోసాడు. వీళ్ళందరూ వచ్చి ఒకరి మీద ఒకరు కూర్చోవాలా, ఇంకేమన్నా చేయాలా, మొత్తం అంతా టైట్ టైట్ ఉంది. ఇక్కడ చక్కగా సిచ్యువేషన్ బాలా. ఎనిమిది గంటలకు త్రివిక్రమ్ గారు అలాగే నాగవంశీ గారు అలా వచ్చి ఏదేదో ఒక రకంగా ఉంది, మనకి ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. పాపం వాళ్ళు చీఫ్ గెస్ట్లు అంట అక్కడ. ఇక ఎన్టీఆర్ గారు కూడా వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే, ఏంటిది ఇలా తయారైందని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి అని Shreyas Media వాళ్ళకి చెప్పాడు. శ్రేయా వాడు వెళ్ళి ఈవెంట్ ఆ హాల్లో వాడి దగ్గరికి వెళ్ళి, మేము ఈవెంట్ మేనేజర్ మండి, ఇలా ఇలా పరిస్థితి, మాకు చాలామంది వచ్చారు, వీళ్ళందరినీ మీరు అకామిడేట్ చేయాలి, ఎక్కడ పెడదామన్నారు. బయట పెట్టండి, బయట నడవండి అన్నాడు వాడు. అదేంటండి మరి మేము డబ్బులు ఇచ్చాం కదా అని, అట్లా కుదరదు, కావాలంటే మీరు రీఫండ్ ఇస్తాం. కాదు సార్ కావాలంటే ఎక్కువ తీసుకోండి, ఇలా మా వాళ్ళందరూ సార్ ఫ్యాన్స్ ఇక్కడ నుంచి అక్కడ దాకా పెట్టండి, కుదరదు, ఛాన్సే లేదు, అటేపో. ఇప్పుడు ఇలా ఉంది. కరెక్ట్ అదే టైంకి ఏం జరిగింది, ఇప్పుడు ఇక్కడ పోలీసులు ఆ టైంకి పోలీసులు కంట్రోల్ చేయాల. పాపం ఎందుకు చేయలేదు పోలీసులు కంట్రోల్ అంటే, హైటెక్స్ కమాన్ ఉందా, కొంచెం ముందుకెళ్తే సైబర్ టవర్సా, దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ట్రీడెంట్ హోటల్లో రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఏదో ఈవెంట్ ఉంది. వీళ్ళ బందోబస్తు అంతా అక్కడికి వెళ్ళారు. కాబట్టి ఒక వెళ్ళి సీఎం గారు వస్తున్నారు అని చెప్పి నీట్గా అక్కడ నిలబడ్డారు. సీఎం గారు వచ్చారు, అబ్బా ఎంత బాగా సెక్యూరిటీ ఉందో అని చెప్పి లోపలికి వెళ్ళాడు. తర్వాత ఆ కార్యక్రమం అయిన తర్వాత ఏం చేద్దాం, సరే ఇక్కడ అదేదో ఉంది కదా వెళ్దాం రండ్రా అని అన్నారు. వీళ్ళు వచ్చేసరికి అక్కడ జరగాల్సిన దరిద్రం అంతా జరిగిపోయింది. ఏం జరిగింది, నోవోటెల్ మెయిన్ అద్దం అంతా పగిలిపోయింది. ఇప్పుడు ఏ ఎక్కడ గ్రౌండే అనుకో, లేదా సినిమా థియేటర్లు గ్రౌండ్ అనుకో, ఇట్లా ఇట్లా బారికేడ్లు పోతాయి.
అవును,
థియేటర్ అనుకో గోడలే ఉంటాయి కాబట్టి టైట్ టైట్గా నువ్వు ఎంత తోసుకున్నా ఏం చేయవు.
ఏం కాదు.
పాపం ఈ నోవోటెల్ అద్దాలు ఆపలేకపోయాయి మీ తోపులాటని, పగిలిపోయినాయి. నెక్స్ట్ తర్వాత హెచ్ఐసిసివి ఇంకా లోపల మీరు ఏంటి ఎనిమిది గంటలకు ఈవెంట్ క్యాన్సిల్ అని చెప్పావు, సరే అప్పుడు వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, ఇంకా రాని వాళ్ళు అటు నుంచి అటే వెళ్ళారు. మరి మేము నాలుగు గంటలకు వచ్చాంగా, మా పరిస్థితి ఏంటి చెప్పు.
మా పరిస్థితి
తీరా వచ్చాము, కనీసం స్టేజ్ ఉందా అంటే అది లేదు, ఓ పాట వేసావా అది లేదు, ఏ వాడు పడితే వాడు లొల్లీలు పెట్టుకుంటున్నాడు, ఓ మైక్ అనౌన్స్మెంట్ లేదు, ఏమీ లేదు. సరే లేక లేక మైక్ వినబడుతుంది అంటే ఎక్కడి నుంచి అని చూస్తే ఈవెంట్ క్యాన్సల్ అని చెప్పారు. మాకు ఒళ్ళు మండింది అని చెప్పేసి కుర్చీలు తీసి అటు వేసి ఇటు వేసి ఇటు వేసి ఇష్టం ఉన్నట్టు సర్వనాశనం చేశారు. తర్వాత పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సంగతి. ఈవెంట్ మొత్తానికి రద్దు అయింది విత్ రచ్చ. ఎన్టీఆర్ గారు నిదానంగా ఒక పావు గంట అరగంట చూసి వెంటనే లైమ్ లైట్లోకి వచ్చి ఓ వీడియో రిలీజ్ చేశారు. మీకంటే ఎక్కువ బాధ నాకే ఉంటుంది, చాలా చాలా బాధపడిపోతున్నాను నేను. నేను మరి ఇంత బాధ ఇంకా ఇంతకుముందు ఎప్పుడు పడలేదు, ఇక మీద కూడా పడతానో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాధపడుతున్నాను. మీరు కూడా ఏం బాధపడకండి, త్వరలో సినిమా రిలీజ్ అవుతూ అన్నీ చక్కగా సర్దుకుంటాయని ఆశిస్తున్నాను, thank you so much అని ఆయన బాధ పెట్టుకున్నాడు. జాన్వీ కపూర్ కూడా వచ్చి నేను కూడా చాలా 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 ఫీల్ అయిపోతున్నాను, తెలుగులో నాకు ఫస్ట్ సినిమా ఇది, ఇలా వచ్చి మీ అందరికి అలా కనబడదామని కొత్త డ్రెస్ కూడా కుట్టించుకున్నాను, కనబడక ముందే మేము ఏం చేశారు, ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది, ఇప్పుడు నేను ఎంత బాధపడతానో మీకు చెప్పండి అని చెప్పేసి ఆవిడ కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది. ఇకపోతే కొరటాల శివ కొరటాల శివ మీకు చాలా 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 విషయాలు చెప్దామనుకుని ఇక్కడ దాకా గొంతు దాకా పెట్టుకొని వచ్చాను, కడుపుబ్బరం ఇంత ఉంది, తీరా అక్కడికి వచ్చేసరికి ఏమో ఎవరూ మాట్లాడనివ్వలేదు, ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది, నేను కూడా వెళ్ళిపోయాను. ఇప్పుడు ఏంటి, ఎవరికి క్లారిటీ వచ్చింది, ఎవరికి క్లారిటీ రాలా. సరే ఇప్పుడు ఈవెంట్ క్యాన్సిల్ అయింది, దీని వెనకాల ఎవరు? ఫస్ట్ ఆ కుర్చీలు పగలగొట్టినోడు, అద్దం పగలగొట్టిన వాళ్ళందరూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య ఘర్షణ, ఈవెంట్ రద్దు అన్నారు. జరిగింది ఏంటంటే వచ్చింది ఘర్షణ చేసింది ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాదు, బయటి వాళ్ళు. బయటి వాళ్ళు ఎవరు అంటే అంతకుముందు ఆ సినిమా ఈ కొరటాల శివ ఈ సినిమాకు ముందు ఇంకేదో సినిమా డైరెక్ట్ చేశాడట.
ఓకే.
ఆ సినిమా ఈయన ఆశించిన ఫలితం అయితే ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదయ్యా నువ్వు ఆశించినంత ఫలితం అని చెబితే, నేను ఆశించాను కానీ ఆ ఫలితం విషయంలో తేడా కొట్టింది. విషయం ఏంటంటే అందరు వేళ్ళు పెట్టి దాన్ని సర్వనాశనం చేశారండి ఆ సినిమా, అసలు నాకు సంబంధం లేని సినిమా అది అని ఆయన బాధ చెప్పుకున్నాడు. దానికి సంబంధించి ఆయన ఏం చెప్పాడు అంటే, ఏ సినిమా అయినా సరే ఇప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టు చేస్తే బాగా జరుగుద్ది, అందరు వేలు పెట్టి గెలిగితే సరిగ్గా ఉండదని ఒక సందర్భంలో చెబితే, ఓ ఇది అంతకుముందు సినిమా గురించి కదా అని చెప్పేసి అనుకున్నారు.
ఓకే.
నెక్స్ట్ ఎన్టీఆర్ గారు కూడా, కొట్టాల గారు చాలా మంచి డైరెక్టరు, ఆయన అనుకున్నది అనుకున్నట్టుగా తీస్తే నిజంగా చాలా బాగుంటుంది, ఆయన మధ్యలో ఎవరైనా వేలు పెట్టి గెలికితే అసలు బాగోదని చెప్పాడు. ఓహో అంటే అంతకుముందు సినిమా హీరోని ఉద్దేశించి అన్నాడా అనేసి ఆ అంతకుముందు సినిమా ఏదైతే ఉందో ఆ హీరో ఈ ఫ్యాన్స్ కొట్టుకు చావడం స్టార్ట్ అయింది.
ఓకే.
సో ఆ హీరోకి సంబంధించిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఈ ఈవెంట్ని సర్వనాశనం చేయాలని చెప్పేసి లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి చేయాల్సిన రచ్చ అంతా చేశారు. ఆ మచ్చ ఎవరికి పడాలి ఈ రచ్చకి? ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే మచ్చ పడాలి అని వాళ్ళ టార్గెట్. పోలీసులు అరెస్ట్ చేసి లోపలేసినా సరే వీళ్ళని వీళ్ళు మళ్ళీ విడిపించుకోవడానికి వీళ్ళు వీళ్ళు రెడీగా ఉంటారు, వీళ్ళకి అన్ని ఫండ్స్ కూడా ఉంటాయి. మెయిన్ టార్గెట్ దీన్ని పాడు చేయాలి, అందుకు వచ్చి పాడు చేసి వెళ్ళారు.
ఓకే.
ఏ ఎన్టీఆర్ ఫ్యాన్ కూడా తెల్లారితే ఎన్టీఆర్ మా అన్న సినిమా రిలీజ్ అవుతుంది, అన్నకు తలవంపులు తెచ్చేలా ప్రవర్తించొద్దు అని వాళ్ళకి తెలుసు. మా హీరోని బాధ పెట్టే విధంగా మేము ప్రవర్తించొద్దని వాళ్ళకి తెలుసు. ఏ ఎన్టీఆర్ ఫ్యాన్ అలా చేయడు. బయటి వాళ్ళు వచ్చారు. ఆ బయటి వాళ్ళు ఎవరంటే అంతకుముందు చిల్ల చితగా గొడవలు పడి వాళ్ళ వాళ్ళ సంబంధితులు వచ్చి సర్వనాశనం చేసి వెళ్ళారు. ఇది జరిగింది.